నమస్తే, welcome to one T V health tip. రేగుపళ్ళు osteo arthritis కీళ్ల నొప్పులను నివారిస్తుంది. ఈ పండ్లు కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించడమే కాకుండా రక్త ప్రసరణను మెరుగుపరుస్తాయి. ఇవి గుండె ఆరోగ్యంగా ఉంచడంలో సహకరిస్తాయి. తద్వారా గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. ఈ పండును పేస్ట్ గా చేసి చర్మానికి అప్లై చేయడం వల్ల గాయం మానడంతో పాటు చర్మం మృదువుగా మారుతుంది. అలాగే ఈ పండులో ఉండే యాంటీ మైక్రోబయల్, యాంటీ ఆక్సిడెంట్ గుణాలు ఇన్ఫెక్షన్లను దూరం పెడతాయి. ఇవి జీర్ణ వ్యవస్థ పనితీరుకు సహాయపడుతుంది. రేగి పళ్లలో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. ఇది చర్మానికి మరింత మెరుపును అందించడంలో సహాయపడుతుంది. మొటిమల నుండి కూడా రక్షిస్తుంది. ఈ పండులో ఉండే కాల్షియం, ఫాస్ఫరస్ కంటెంట్ ఎముకలను పటిష్టం చేయడానికి ఉపయోగపడతాయి. అలాగే ఈ పండ్లలోని ఫైబర్ జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. మలబద్ధకం, అజీర్ణ సమస్యలను తగ్గిస్తుంది. ఇందులో anti oxidant, phytochemicals, polysaccharides, flavonoids, సపోనిన్లు ఉంటాయి. ఇవి మంచి నిద్రకు సహాయపడతాయి. అంతేకాకుండా ఇందులో బ్లడ్ షుగర్ తగ్గించే గుణాలు ఉన్నందున మధుమేహ వ్యాధిగ్రస్తులకు కూడా మేలు చేస్తుంది. మలబద్ధకంతో బాధపడేవారు వీటిని క్రమం తప్పకుండా తీసుకోవాలి. అయితే ఈ సమాచారం కేవలం మీ అవగాహన కోసం మాత్రమే. ఇప్పటికే కొన్ని వ్యాధులతో బాధపడుతున్న వారు వైద్యుల సలహా తీసుకుని ఆహారంలో భాగం చేసుకోవాలి. ఇది ఇవాల్టి హెల్త్ టిప్. మరో హెల్త్ టిప్ తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.